హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో సింపుల్ వెజ్ పలావ్ చేసిన, చపాతీ చేసిన, పుల్కా చేసిన ఎందులోకైనా సూపర్ టేస్ట్ ఇచ్చే వెజ్ షేర్వాని రెడీ చేయబోతున్నాం. బాండీలో ఆయిల్ యాడ్ చేసి హీట్ అయిన తర్వాత సోంపు, కరివేపాకుని యాడ్ చేసి అలాగే 1 మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. అలాగే 3 టొమాటోల్ని సన్నగా తరిగి బాండీలో యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ని యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత చెక్క, లవంగ, యాలకులు యాడ్ చేసుకోవాలి. అలాగే 4-5 జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు 1 ఇంచ్ కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాండీలో యాడ్ చేసి మూత పెట్టి మిక్సీ జార్లోకి తీసుకోండి. వీటిని చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఆలోపు ఇంకొక బాండీ పెట్టి అందులోనే బిర్యానీ దినుసులు, సోంపుని యాడ్ చేసుకోండి. ఆయిల్లో ఇవి చక్కగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత 1 మీడియం సైజ్ ఆనియన్ని అలాగే 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి ఆయిల్లో యాడ్ చేసి కలుపుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసి కలుపుకోండి. ఈ విధంగా ఆనియన్ మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు కలపండి. ఈ విధంగా టమాటా ఆనియన్ని మనం మిక్సీ పట్టుకున్నాము. ఇది ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయ చక్కగా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆ మిక్చర్ని బాండీలో యాడ్ చేసి ఒకసారి కలుపుకోండి. ఇది దగ్గర ఉండి చక్కగా కలుపుకుంటూ దీన్ని ఉడికించాలండి. మీడియం అండ్ హై ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఈ మిక్చర్ అంతా కూడా కుక్ అవడానికి మనం గరిటెని యూజ్ చేస్తూ కలుపుకుంటూ చక్కగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్నట్టు వచ్చిన తర్వాత మనం ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేశానండి. వాటర్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి మళ్ళీ గరిటెని యూజ్ చేసి ఒకసారి కలుపుకోండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇందులో 1 స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి.
అలాగే 1 స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసి ఒకసారి గరిటెతో చక్కగా కలుపుకోండి. ఇది ఎంత బాగా మరిగితే వెజ్ షేర్వా అనేది అంత సూపర్ టేస్ట్ వస్తుందండి. సో దగ్గరే ఉండి పొంగిపోకుండా చక్కగా కలుపుకుంటూ మరిగించాలి. మీడియం అండ్ హై ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మీరు దగ్గరే ఉండి కుక్ చేసుకుంటే ఒక 15 మినిట్స్ లోపే ఈ షేర్వా అనేది రెడీ అయిపోతుంది. చూసారా, ఈ విధంగా మరగాలన్నమాట. గరిటెని యూజ్ చేస్తూ చక్కగా కలుపుకుంటూ చూసారా, చాలా వరకు మరిగింది. ఇంకొక 5 మినిట్స్ పాటు కుక్ అయితే మనకి వెజ్ షేర్వా రెడీ అయిపోతుంది అనమాట. గరిటెని యూజ్ చేస్తూ కలుపుకుంటూ చక్కగా దగ్గర ఉండి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ చక్కగా పైకి తేలాలండి. ఈ విధంగా వెజ్ షేర్వాలో ఆయిల్ చక్కగా పైకి తేలిన తర్వాత మనం ఒక 2-3 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మరిగించి మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. చూసారు కదా, సూపర్ టేస్ట్ ఉండే వెజ్ సింపుల్ పలావ్లోకి నేను వెజ్ షేర్వాని రెడీ చేశాను. నాకైతే చాలా బాగా కుదిరింది అండ్ చాలా సూపర్గా ఉంది కూడా టేస్ట్. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.